వరంగల్లో ఉన్నటువంటి భద్రకాళి అమ్మవారి శాకాంబరి ఉత్సవాలు జరుగుతున్న శుభ సందర్భంలో అమ్మవారిని దర్శించుకోవడానికి, వారి ఆశీస్సులు తీసుకోవడానికి ఈరోజు ఇక్కడికి ఒక దేవాదాయ మంత్రిగా రావడం జరిగింది. ఎందుకంటే మరి శాకాంబరి ఉత్సవాలు అనేటివి ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవోపేతంగా మరి జరుగుతాయి. వరంగల్లో ఉన్నటువంటి ప్రతి ఇంటి నుంచి కూడా ఒక ఆడబిడ్డ అమ్మవారికి కూరగాయలు, పళ్ళు, ఫలాలు తెచ్చి మరి అర్పించి పూజలు చేసుకొని మరి వాళ్లకు ఎటువంటి ఇబ్బందులు కూడా జరగకుండా వాళ్ళ కుటుంబాలన్నీ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మొక్కుకొని వాళ్ళ కోరికలు మరి తీర్చుకొని వెళ్ళడం జరుగుతుంది. మరి శాకాంబరి ఆచారం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అంటే, పూర్వంలో ఒకసారి కరువు వచ్చినప్పుడు మరి ఋషులందరూ కూడా ఏం చేయాలో తోచక భద్రకాళి అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మవారు మరి ప్రజలు చనిపోతూ ఉన్నారు, కరువు తాండవిస్తూ ఉన్నది, వర్షాలు లేవు, మరి సరి అయిన పంటలు లేక మరి తినడానికి తిండి లేక ప్రజలు మరి మరణిస్తూ ఉన్నారు, వారికి నువ్వే దిక్కు, మరి ఈరోజు వాళ్ళు మళ్ళీ బాగుపడాలి, మళ్ళీ అందరం కూడా సంతోషంగా ఉండాలి అంటే నీ వల్లనే అవుతుంది అనేటువంటి మరి కోరికను వారు కోరినప్పుడు అప్పుడు అమ్మవారు ఒక మరి దైవ స్వరూపిణిగా ఆమె ఒంటిలో నుండి ఈ కూరగాయలు, అదే పళ్ళు, ఫలాలు ఇవన్నీ కూడా మొలకెత్తి ఆ రోజు మొత్తం అక్కడ ఉన్నటువంటి ఋషుల ఆలోచన మేరకు, అక్కడ ఉన్న ప్రజల అవసరాల మేరకు ఆ యొక్క మరి ప్రాంతాలన్నీ కూడా సస్యశ్యామలం కావడం జరిగింది. మరి వాళ్లకు వెంటనే ఆ యొక్క కరువు అనేది పోవడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా మనం ఒక ఆనవాయితీగా పెట్టుకున్నాము. ఎందుకంటే ప్రతిసారి మంచి వర్షాలు పడాలన్నా, మంచి పంటలు పండాలన్నా, మన అందరికీ కూడా మరి ఆరోగ్యాలు, ఆయురారోగ్యాలు ఉండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుండాలన్నా, ఇవన్నీ జరగాలంటే ఈ శాకాంబరి ఉత్సవాలు చేస్తే తప్పకుండా మనకు ఏమైనా వచ్చేటువంటి విపత్తులు కూడా తొలగిపోయి అందరం కూడా సంతోషంగా ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క శాకాంబరి ఉత్సవాలు ప్రతి సంవత్సరం కూడా మనం నిర్వహిస్తాము. ముఖ్యంగా ఇందులో భద్రకాళి అమ్మవారి దగ్గర చాలా ఫేమస్గా చాలా పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. మరి కాబట్టి ఈరోజు నా అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను, అమ్మవారు నాకు దర్శనమిచ్చి వారు నన్ను ఆశీర్వదించి మరి మొదటి పలహారం నాకు ఇచ్చారు ఈరోజు. మరి వారు ఈరోజు ఇచ్చిన ఆశీర్వాద బలంతో తప్పకుండా ఈ భద్రకాళి ఆలయాన్ని ఇంకా పదింతలు అభివృద్ధి పదంలో ముందుకు నడిపించడానికి ఒక దేవాదాయ శాఖ మంత్రిగా నేను కృషి చేస్తానని తెలియజేసుకుంటూ గత 11 సంవత్సరాలు కూడా ఈ గుడికి కమిటీ లేదు, ఈ గుడి అభివృద్ధి పట్టించుకున్న వాళ్ళు లేరు. కానీ ఈరోజు మా ఆధ్వర్యంలో కమిటీని వేయడం జరిగింది. వంశపారంపర్యంగా వస్తున్నటువంటి మరి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా మేము నియమించడం జరిగింది. మరి దీనివల్ల ఏంటంటే అభివృద్ధికి ఆటంకం కలగకుండా కొన్ని నిర్ణయాలు తీసుకోవాలంటే కమిటీ ఉండాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈరోజు మాకు ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా చాలా త్వరగా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక నుండి ఇప్పటికే మాడవీధులు అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా ఎందుకంటే పెద్ద పెద్ద దేవాలయాలు ఏవైతే ఉన్నాయో వాటిని వేములవాడగా రాజన్న కానీ, మరి కొండగట్టు ఆంజనేయ స్వామి కానీ, ధర్మపురి కానీ, ఇట్లాంటి కొన్ని ఆలయ బాసర కానీ, ఇట్లాంటి 6A1 temples అన్నిటినీ కూడా ఒక రేంజ్లోకి తీసుకెళ్లాల్సిన అని మేము నిర్ణయం తీసుకొని అన్నిటికీ కూడా డిపిఆర్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. ముఖ్యమంత్రి గారు కూడా చాలా మరి స్పష్టంగా ఉన్నారు ఇందులో. ఎందుకంటే మనకు టూరిజం పెరగాలి అంటే టెంపుల్ టూరిజం కూడా డెవలప్ అవ్వాలి. టెంపుల్స్ను అభివృద్ధి చేసినప్పుడు మనం టూరిస్టులను ఆకర్షించుకునే అవకాశం ఉంటుంది, రెవెన్యూ పెంచుకునే అవకాశం ఉంటుంది, భక్తిని కూడా మనం పంచే అవకాశం ఉంటుందని.